Big breaking news. అమెరికాలో మరోసారి ఇండియన్ కమ్యూనిటీని కుదిపేసిన సంఘటన చోటు చేసుకుంది. అమెరికాలో ఒక్కసారిగా కాల్పుల కలకలం చెలరేగింది. కాలిఫోర్నియాలో టెకీగా పనిచేస్తున్న మహబూబ్ నగర్కు చెందిన నిజాముద్దీన్, ఆ అబ్బాయికి 30 ఏళ్లుంటాయి. ఆ అబ్బాయిని పోలీసుల కాల్పుల్లో మృతి చెందడం జరిగింది. అయితే ఈ ఘటనకు కారణం స్నేహితులతో తలెత్తిన విభేదాలే ప్రధాన కారణంగా తెలుస్తూ ఉంది. అయితే మనం వివరాల్లోకి వెళ్తే కనుక నిజాముద్దీన్ కొన్ని సంవత్సరాలుగా అమెరికాలో టెక్ ఫీల్డ్లో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. అక్కడే తన స్నేహితులతో కలిసి ఒక అద్దె గదిలో ఉంటూ ఉన్నాడు. అయితే రూమ్మేట్స్ మధ్య అప్పుడప్పుడు చిన్న చిన్న వాదనలు జరిగేవి. ముఖ్యంగా ఎయిర్ కండిషనర్ వాడకం విషయంలో నిజాముద్దీన్ అతని స్నేహితుల మధ్య తరచూ మాటామాటా జరిగిందని పోలీసులు చెబుతూ ఉన్నారు. అయితే 5 రోజుల క్రితం అంటే ఎగ్జాక్ట్గా సెప్టెంబర్ 15న ఈ గొడవ తీవ్ర రూపం దాల్చింది. ఏసీ విషయంలో జరిగిన వాగ్వాదం కాస్త హఠాత్తుగా హింసాత్మకంగా మారింది. ఆగ్రహంతో నిజాముద్దీన్ తన స్నేహితుడిపై కత్తితో దాడి చేశాడు. ఒక్కసారి కాదు, 4 సార్లు పొడిచాడని సమాచారం అయితే అందుతోంది. తీవ్రంగా గాయపడిన రూమ్మేట్ను వెంటనే ఆసుపత్రికి తరలించారు. చికిత్స కూడా పొందుతూ ఉన్నాడు అతను. అయితే ఈ విషయాన్ని మరో స్నేహితుడు పోలీసులకు తెలియజేశాడు. వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. అప్పుడు కూడా నిజాముద్దీన్ కత్తి పట్టుకుని దూసుకువస్తూ హింసాత్మకంగా ప్రవర్తించాడని పోలీసులు చెబుతూ ఉన్నారు. అయితే పోలీసులు పలుమార్లు ఆగమని, కత్తి పడేయమని హెచ్చరించినా కూడా వినిపించుకోలేదట.
Stab wounds to the hand, waiting for backup. Upon their arrival, officers provided medical aid until EMS arrived. The suspect was transported to a local hospital where they were pronounced deceased at 7:22 a.m. The victim was transported to another local hospital where they were treated for multiple stab wounds to the hands, chest, lung, and abdomen before being released. The victim expressed gratitude for the quick and decisive actions by law enforcement, as they were in fear for their life. Fortunately, no officers were injured during the incident. Based on witness statements, the suspect used two knives during the assault. The first knife broke away at the handle. The suspect then retrieved a second knife in order to continue the assault. One officer discharged their firearm during the incident. The officer, Robert Alsop, has been an officer approximately 12 years as a police officer. He is trained.
అయితే అక్కడ పరిస్థితి అదుపులో లేకపోవడంతో చివరికి పోలీసులు కాల్పులు జరిపారు. నేరుగా నిజాముద్దీన్ పై 4 రౌండ్లు కాల్పులు చేశారు. ఛాతీ భాగానికి బుల్లెట్ తగలడంతో అతను అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. వెంటనే ఆసుపత్రికి తరలించినా కూడా చికిత్స పొందుతూ నిజాముద్దీన్ మరణించాడు. మరోవైపు కత్తిదాడిలో గాయపడిన రూమ్మేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. పోలీసుల ప్రకారం అయితే ఇది ఒక్కసారిగా జరిగిన సంఘటన అయితే కాదు.
నిజాముద్దీన్ మరియు అతని స్నేహితుడి మధ్య ఇంతకు ముందు తరచుగా వాగ్వాదాలు జరిగేవని సమాచారం. ఈ గొడవంతా కూడా ఒక ఏసీ కండిషనర్ వినియోగానికి సంబంధించి జరిగిందని చెప్పి పోలీసులు చెప్తూ ఉన్నారు. అయితే ఆ గొడవలు చివరికి ఇలా విషాదంగా మారిందని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే మహబూబ్ నగర్లో ఉన్న నిజాముద్దీన్ తండ్రి అసునోద్దీన్ అలాగే తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. నా కుమారుడిని అమెరికాలో సహచర ఉద్యోగులు, స్నేహితులే వేధించారని, అదే కారణంగా అతడిని మానసిక ఒత్తిడికి గురి చేశారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. పోలీసులు అతడిని అదుపులోకి తీసుకోకుండా ఇలా కాల్పులు జరిపారు. ఇలా కాల్పులు జరపకుండా పైకి కాల్పులు జరపచ్చు కదా, నేరుగా ఛాతీలోనే కాల్చారంటూ ఆయన ప్రశ్నించడం కూడా జరిగింది. అయితే మనం ఇక్కడ ఒకటి గమనించవచ్చు, ఒక చిన్న గొడవ, ఒక క్షణికావేశం చివరికి రెండు కుటుంబాల జీవితాలను కుదిపేసిందని చెప్పొచ్చు. ఒకవైపేమో రూమ్మేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉండగా, మరోవైపు నిజాముద్దీన్ మృతి చెందాడు. అతని కుటుంబం మాత్రం అమెరికా పోలీసులు చేసిన చర్యపై సమాధానమైతే కోరుతూ ఉంది, ప్రశ్నిస్తూ ఉన్నారు. మనం రీసెంట్ టైంలో కూడా చూసుకున్నాం, అమెరికాలో ఇలాంటి ఒక సంఘటన జరిగింది. మన ఇండియాకి చెందిన ఒక అతను సేమ్ ఇలానే ఒక వాషింగ్ మిషన్ విషయంలో గొడవ జరిగి అతని తలే నరికేశారు. అక్కడ తల నరికేసి ఒక ఫుట్బాల్ని తన్నినట్టుగా తన్నారు. అలాంటి సంఘటన మళ్ళీ ఇప్పుడు మహబూబ్ నగర్కు చెందిన నిజాముద్దీన్ విషయంలో కూడా జరిగింది. అయితే నిజాముద్దీన్ అక్కడ తన రూమ్మేట్ని కత్తితో పొడుస్తున్నాడు. మరి తీవ్రంగా అతను అసలు స్థితి కోల్పోయి తను ప్రవర్తిస్తూ ఉన్నాడని చెప్పి అక్కడ వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే అతను అదుపు తప్పి ప్రవర్తిస్తున్న నేపథ్యంలో పోలీసులు అతన్ని ఆపడానికే ఇలా కాల్పులు జరిపారు. కానీ ఈ కాల్పులు జరపడంతో ఒక్కసారిగా తన ఛాతీలోకి బుల్లెట్ దిగడంతో తను అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. అయినా కూడా తనని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించినా కూడా తను చికిత్స పొందుతూ మృతి చెందాడు. కానీ నిజాముద్దీన్ తండ్రి మాత్రం అక్కడ స్నేహితులు వాళ్ళు వేధించారని చెప్పి చెప్తున్నారు. అండ్ అలాగే అక్కడ అధికారులు కావాలనే నేరుగా కాల్చారు, అలా కాల్చకుండా బెదిరించేందుకు పైకి కాల్పులు జరపచ్చు కదా, ఇలా ఎందుకు చేయలేదంటూ కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్న సందర్భం అయితే కనిపిస్తుంది.
ये लिंक्डइन प्रोफाइल में उन्होंने अपनी नाराजगी जाहिर कर रहे हैं।
చెరుకట్ట దిగినాడు రైట్ సైడ్ లో.